సార్, ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో తెలంగాణతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికల్లా ఎక్కువగా కులాల మీద రచ్చ జరుగుతుంటుంది. అది ఎన్నికల ముందు వచ్చిందంటే అదొక అంశం. అసలు ఎన్నికల మూడున్నర ఏళ్ళు ఉండగానే ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారు. అసలు ఏంటి కులాల అనే అంశం అన్నది ఆజ్యం పోస్తున్నది ఎవరు, దీని పర్యవసానాలు ఏంటి, యువతకి వీళ్ళు ఇచ్చే మెసేజ్ ఏంటి? యువత కూడా చాలామంది ఇందులో ఇరుక్కుంటున్నారు, చాలా కేసులు పెట్టించుకుంటున్నారు. వాళ్ళకి తెలియని తత్వంతో దూకుడుగా ముందుకెళ్ళడం కూడా సమాజానికి మంచిది కాదండి.
కులాల చిచ్చు ఈ మధ్య బాగా పెరుగుతున్న మాట నిజమే. మాట్లాడితే ప్రతిదీ కూడా కులం ఏంటి అనేది చూడటము, తర్వాత కులాల వారి సైట్లు పెట్టడము, కులాల వారి సత్కార సభలు, కులాల వారి కార్పొరేషన్లు కూడా. మీరు కనుక చూస్తే కులాల వారి కార్పొరేషన్లకు డైరెక్టర్లుగా ఎన్నికైన వాళ్ళు వచ్చి ఇప్పుడు మన మీడియాలో అభిప్రాయకర్తలుగా దాదాపు వాళ్ళకు పార్టీని మద్దతు ఇస్తూ ఉంటారు.
అవును.
ఇంకొకరేమో దీనికి పూర్తి భిన్నంగా ఈ కులం అన్నదాంతో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. సో వైసీపీ టీడీపీల మధ్య ఇప్పుడు సాగుతున్నటువంటి రాజకీయ వైరం అన్నది అది కుల సంఘ రెండు కులాల మధ్యలో సమస్యలాగా మారడం అన్నది స్పష్టంగా పెంచుతున్నారు దాన్ని. ఇంకా అది లాస్ట్ రిసార్ట్ అన్నట్టుగా ఇంకేది అంటే తప్పకుండా మనం ఆధారపడదగిన వాళ్ళు వీళ్ళని. నిజానికి అది కూడా ఏం లేదు. మీరు కనుక చూస్తే chandrababu నాయుడు రాగానే ఫలానా వాళ్ళకి అంతా మేలు జరుగుతుందని తెలిస్తే వాళ్ళే ఎక్కువ అసంతృప్తి వ్యక్తం చేస్తుంటారు. పేరు మాదే కానీ మాకేం అంతగా జరగట్లేదు, నిజానికి మమ్మల్ని అసలు ఇంతకుముందు ఉన్నది కూడా పోయింది అని వాళ్ళు అసంతృప్తి వ్యక్తం చేయడం, లేదా వాళ్ళను ప్రధానంగా బలపరిచే వాళ్ళు ఇదిగో అక్కడ వాళ్ళే ఉన్నారు, ఇక్కడే వీళ్ళే ఉన్నారు అని చెప్పడం, ఇవి రెండు మనం చూస్తుంటాం. ఇది జగన్మోహన్ రెడ్డికి కూడా జరిగింది. ఆయన హయాంలో కూడా రాయలసీమలో ఫలితాలు అంతగా తారుమారైపోయినాయి. కడప కడప లాంటి చోటనే దాదాపు ఒకటి రెండు స్థానాలు తప్ప తెచ్చుకోలేకపోయారంటే ఖచ్చితంగా ఈ కులాలు అన్నవి లేకపోతే కుల పునాది అని ఏదైతే అనుకున్నారో అది జరగలేదనేది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. కానీ ఇప్పుడు మళ్ళీ అధికారంలో వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కన్సల్టేషన్ పెరిగింది అటువైపున కూడా. అంటే వైసీపీ సోషల్ మొబిలైజేషన్ అనేది పెరిగింది, ఇంకా లాభం లేదని వాళ్ళు వస్తున్నారని. ఇటువైపు వాళ్ళేమో మనం ఇన్ని త్యా ఇన్నిసార్లు జైలుకి వెళ్ళి లేకపోతే ఇన్ని కేసులు ఎదుర్కొని ఇవన్నీ చేసి మీడియాని నడిపించి ఇవన్నీ చేస్తే మనకేమి ప్రభుత్వంలో నిజానికి ఎంత న్యాయం జరుగుతుంది అని. ఇంకా మూడో డైమెన్షన్ ఉంది. అది మూడో డైమెన్షన్ ఏంటి, వీళ్ళిద్దరు మనం ఎంతసేపటికి వీళ్ళు మద్దతు ఇచ్చే వాళ్ళమేనా? గతంలో చిరంజీవి గారు, ఇప్పుడు Pawan kalyan గారు వచ్చారు, మనము ఊపు వస్తుంది అది ఇది అనుకుంటే కొంతమంది మధ్యలో పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు అటు ఇటు అయిపోయారు. కానీ ఇప్పుడు మళ్ళీ అది కూడా వాళ్ళల్లో కూడా ఒక రెండు శిబిరాలుగా తయారైన పరిస్థితి. మీరు ఇవి అన్ని చోట్ల కాదు కానీ ఈ క్యాస్ట్ కన్సల్టేషన్స్, క్యాస్ట్ గ్రూప్స్ బలంగా ఉండేటటువంటి గోదావరి జిల్లాల్లో లేదా రాయలసీమలో అనంతపురం జిల్లా లాంటి చోట, ఇది మీరు బలంగా చూస్తారు. కడప లాంటి చోట వాళ్ళే రెండు వైపుల నుంచి పోటాడుకుంటూ ఉంటారు. కానీ ఇంకొన్ని జిల్లాల్లో చూస్తే ఈక్వేషన్స్ తేడాగా ఉన్న చోట కనుక చూస్తే ఈ శిబిరాలుగా ఏర్పడటం, దాడులు ఇవన్నీ వాళ్ళ మీద కేంద్రీకరించడం, ఏ విషయం తీసుకోండి. ఇప్పుడు మీరు మదనపల్లి ఆ అన్నమయ్య జిల్లాకు హెడ్ క్వార్టర్ మార్చడం అనేది తీసుకోండి, మళ్ళీ అక్కడ ఇది ఇదే పేర్లు, పేరు ఫలానాయన వర్గం అన్నప్పటికీ కూడా అక్కడికి వెళ్ళి చూస్తే ఏముంటుందంటే ఆ కులానికి సంబంధించిన వర్గం.
అవును.
సో పెద్దిరెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, chandrababu నాయుడు, pawankalyan, జగన్మోహన్ రెడ్డి, ఇంకొకరా, ఇది ఇది పెద్దగా కాదు. వీళ్ళ మధ్యలో మళ్ళీ అణగారిన కులాలు, కింద బీసీ వర్గాలు, ఎస్సీ ఎస్టీ వర్గాలు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కొంతమంది నాయకులుగా ముందుకు వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు ఎటు మొగ్గుతారు, ఎటు వస్తారు అన్న పద్ధతి కూడా చాలా బలంగా ఉంది. ఈ మధ్యలో కొత్త కూడా తీసుకొని రావడానికి కూడా కొన్ని ప్రయత్నాలు జరుగుతున్నట్టు కూడా మనకు కనిపిస్తుంది. పోలీసులు ఏదైనా చేసినప్పుడు కూడా స్పందన వీళ్ళలో ఎక్కువగా వస్తుంది. రాగానే అవతల వాళ్ళు కన్సల్టేట్ అవుతారు. మీరు చేసి ప్రభాకర్ రెడ్డి మొన్న దీక్ష చేశాడు ఆయన. నిజానికి ఎంత ఇంట్రెస్టింగ్ కదా, ఆయన గెలిచి చాలా పెద్ద సవాళ్ళు చేసి ఏ ఒక్కరికంటే దివాకర్ రెడ్డి, ప్రభాకర్ రెడ్డి మాట్లాడిన తర్వాత అంటే ఒక అసంతృప్తి చాలా స్పష్టంగా బయట పెడుతూ ఉన్నారు. పెడుతుంటే వాళ్ళల్లో నుంచి ఇదిగో ఫలానా వారసుడు ఈ పార్టీలోకి వస్తాడు అని ఒక స్టోరీ. షర్మిల కూడా ఇప్పుడు అసంతృప్తి చెందింది, మళ్ళీ వచ్చేస్తుంది అని ఇక్కడ కొంతమంది అత్యుత్సాహవంతులు వీళ్ళు పెట్టే కథలు. అసలు వాళ్ళకున్న ధైర్యం మీకు లేదా అని ప్రభుత్వాన్ని రెచ్చగొడుతూ లేకపోతే ఇంకొకటి చేస్తూ ఉదాహరణలు ఇచ్చే పోస్టులు. సో కాబట్టి ఈ కులము అనే ఒక జాడ్యము, కులపరమైన పోటీ ఇది తీసుకొచ్చిన తర్వాత దీనికి ముగింపు లేదనిపిస్తుంది. కొంతమంది ఏమో కార్డుగా వాడతారు రాజకీయంగా లబ్ధి పొందడానికి. నిజంగా చూస్తే కేవలం కులాన్ని బట్టి ఏం జరగదు, ఆర్థిక రాజకీయ పలుకుబడి బట్టి జరుగుతుంటుంది. కానీ ఆ విషయంలో chandrababu నాయుడు మరీ అతి జాగ్రత్తగా ఉన్నాడు. తన మీద ఎక్కడ ముద్ర వస్తుందో అని చెప్పి ఇవ్వాల్సిన న్యాయమైన చోట కూడా అవకాశాలు ఇవ్వాల్సినవి ఇవ్వకుండా చేస్తున్నారని అది ఒక సమస్య. సో అంతర్గత సమస్యలు ఇప్పుడు దీపక్ రెడ్డి నిన్న మీ స్టూడియోలో, మన స్టూడియోలో మీతో మీ డిబేట్లో పాల్గొంటున్నట్టున్నారు కదా.
అవును.
ఇప్పుడు ఈ మూడు సార్లు దీపక్ రెడ్డిని సమస్యల్లో, అది ఇండిగో సమస్య, మళ్ళీ మొన్న ఇంకొక సమస్య, వీటి అన్నింటిలో కొంచెం చేశారు. కానీ ఆయన నిన్న కూడా మళ్ళీ దాదాపు అంతే అంతే తీవ్రంగా ఒక విధంగా ఇప్పుడున్న వ్యవహారాల్లో సరళి మీద కొంత అసంతృప్తిగా మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఏమి యాదృచ్ఛికం కాదు కదా. నాకు పద్నాలుగు నెలల నుంచి జీతం ఇవ్వలేదు, ఐఏఎస్లు పూర్తిగా కలెక్టర్ల గుప్పిట్లో ఇదంతా చిక్కుకుపోయింది అని. బ్యూరోక్రసీలో కూడా ఈ సమస్య ఉంది. బ్యూరోక్రసీలో కూడా ఎవరికి గ్రిప్ ఉంది, ఎవరు ఇదంతా చేస్తున్నారని అసంతృప్తి ఉంది. సో కులాల కుటిల కుడ్యాలలో, మతాల మాయదుర్గాలలో బందీగా ఉన్నవాడా బలహీన మానవుడా అని ఒక కులాల ఉచ్చు అన్నది చాలా ఎక్కువగా అల్లుకుపోవడం మటుకు స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా ఎన్నికలు దగ్గర పడే కొద్దీ ఇది పెరుగుతుందే కానీ తగ్గదు.
ఇప్పుడు మీరు మొన్న రంగానాడు జరిపిన తర్వాత మళ్ళీ అన్న చెల్లెళ్ళు ఎవరు ఎటు ఉంటారు అని వచ్చిన కథనాలు మనం చూసినా, అసలు Pawan kalyan ఆ రోజున రంగాకు నివాళి Pawan kalyan పెట్టలేదు, జగన్మోహన్ రెడ్డి పెట్టాడని ఒక డిబేటు.
హ్మ్. అవును.
అంటే ప్రతి దాంట్లో ఇది వెతికే ఒక కార్యక్రమం, క్యాష్ డైమెన్షన్ వెతికే ఒక కార్యక్రమం కూడా చాలా తీవ్రంగా జరుగుతుంది. యథావాత ఆంధ్రప్రదేశ్లో ఈ ధోరణులు ఇంకా పెరుగుతున్నాయి, ఇంకా పెరగాలి, ఇంకా లాభం లేదు. లాస్ట్ రిసార్ట్ మనకు ఖచ్చితంగా ఉండేది వీళ్ళే వీళ్ళనే చేర తీసుకోవాలి, లేకపోతే ఈ దాడులు తట్టుకోలేము అనే ఒక ధోరణి కూడా వచ్చి కొంచెం గతంలో దూరమైన వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ కన్సాలిడేట్ అవుతున్నారు అని ఒక నివేదిక. ఇంకొకటి, ఇప్పటికీ అధికార యంత్రాంగంలో గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న వాళ్ళకే పట్టుంది, అందుకనే బకాయిలు, బిల్లుల మంజూరు ఇట్లాంటి వాటిలో కూడా ఆ పట్టు కొనసాగుతుందని ఉదాహరణలే ఉదాహరణలు. ఆ రెండు పత్రికలు, ఆ రెండు పత్రికలు, ఈ రెండు పత్రికలు అంటుంటారు కదా, మీరు కనుక చూస్తే ఏ రోజు ఎన్ని బిల్లులు మంజూరైనాయో, ఎవరికి చెందినవి అనే ఒక వివరాలు మీరు అది ఆ తిరుపతి కొండ దగ్గర నుంచి ఇక్కడ కనకదుర్గమ్మ కొండ వరకు ఎక్కడా మినహాయింపులు లేకుండా ఇవే రాజకీయాలు నడుస్తున్నాయి.
అవును.
మరి వీటి నుంచి సమస్యలకు వైపు ఎప్పుడు వస్తారు మళ్ళీ? మొ ఇప్పుడు అమరావతి సమస్య కూడా, ఒక్క అమరావతిని మటుకు గతంలో కే కేవలం కులము ఒక బృందం అన్న పరిస్థితి ఇప్పుడు పోయింది.
హ్మ్.
ఎందుకైతే మీ రైతులు వాళ్ళకు భూములు రావడం, పట్టాలు, నేను ఎప్పుడూ అలా భావించలేదు. వాస్తవానికి తొందరగా చేయాలని భావించా, కానీ ఇప్పటికి వచ్చేసరికి మటుకు అప్పుడు వ్యతిరేకించిన వాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళకి రైతులకు న్యాయం చేయాలని అడిగే పరిస్థితి వచ్చింది కదా. కాబట్టి ఒక్క ఒక్క అమరావతి చుట్టుపక్కల కొంత తేడా మినహాయిస్తే మిగిలిన అన్ని చోట్ల మాత్రం కులం అనేదాన్ని ఇంకా పెంచే ప్రక్రియ బాగా పెరుగుతుంది, పెరగచ్చు కూడా ఇంకా.
అవును.